హలో నమస్తే అండి, welcome back to our channel Sitara natural vlogs. ఈరోజు వీడియోలో ఏంటంటే వినాయక చవితికి కావాల్సిన పత్రి, ఇంకా పూజకి కావాల్సిన ఫ్రూట్స్ ఇలాంటివన్నీ కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. వినాయక చవితి అంటేనే ప్రకృతితో మమేకమైన పండగ కదా. మనకి ప్రకృతిలో దొరికిన వాటితోనే మనం పూజించుకుంటాము, వాటితోనే అలంకరించుకుంటాము. ఇంకా చివరికి విగ్రహాన్ని కూడా మనం మట్టితోనే చేసుకుంటాము కదా. మనం వీలుంటే మనం చేసుకోవచ్చు, లేదంటే బయటైనా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే వెళ్ళే దారిలోనే కావాల్సిన పత్రులు ఏమైనా ఉంటాయేమో అని చెప్పేసి చూస్తున్నాము. ఇది అయితే ఉత్తరేణి మొక్క అనమాట. మనకి విడి రోజుల్లో వీటిని ఎక్కువగా మనం పట్టించుకోము, మనకు కావాల్సిన దారిలో వెళ్ళిపోతుంటాం కదా. ఇవి ఎక్కువగా పొలాల గట్టుల పైన ఇలా మనకి ఖాళీగా ఉన్న ప్లేస్లో ఇంటి దగ్గర అలాంటివి మొలుస్తూ ఉంటాయి. వాటిని మనం ఎక్కువగా వాడం. ఈ ఆకులు ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా మనకి ఆయుర్వేదంలో వాడతారు. మనకి కొన్ని తెలిస్తే కొన్ని తెలియవు, మన పెద్దవాళ్ళకి కొన్ని తెలుస్తాయి. అందుకే ఇలా పండగలప్పుడు కూడా మనం మన చేతులతో కలెక్ట్ చేసుకుంటుంటే ఏంటంటే ఆ ఆకులు తెలిస్తే, పేర్లు తెలుస్తాయి, వాటి విలువ కూడా మనకి తెలుస్తూ ఉంటుందన్నమాట. మన చేతిలోనే మన ఆరోగ్యం కూడా ఉంటుంది కదా. ఇంకా ఆ ఆకులతో పాటు మనకు కావాల్సిన పత్రితో పాటు పూజకి కావాల్సిన కొన్ని పండ్లు ఇలాంటివి కూడా కోసుకుందాము. ఇంకా ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఫ్రూట్స్ ఇంకా ఫ్లవర్స్ ఇవన్నీ కూడా ఏమున్నాయో చూద్దాము. ఈ బత్తాయి చెట్టు అనమాట. కాయలు అనేది కొంచెం తయారయ్యి ఉన్నాయి కదా, ఒక నాలుగు కాయలు కనిపిస్తే అవి కట్ చేస్తున్నాను. మనకి బత్తాయికాయలు కూడా ఈ టైంలోనే ఎక్కువగా వస్తాయి కదా. అసలు చెప్పాలంటే ఈ టైమే సీజన్ అనమాట. కాకపోతే ఇప్పుడు హైబ్రిడ్ ఇలాంటివి వచ్చేసి మనకి ఇయర్ అంతా కనిపిస్తున్నాయి. కాకపోతే వినాయక చవితికి ముఖ్యంగా బత్తాయికాయలు అనేది ఎక్కువగా పెట్టుకుంటారు. ఈ దూడపిల్ల అయితే మళ్ళీ కొంచెం బయట కట్టామన్నమాట. నెక్స్ట్ ఇంకా అలా గట్టు పైన ఇంకేమైనా ఫ్రూట్స్ ఉన్నాయి ఇవన్నీ అని చెప్పేసి తీసు చూసుకుంటూ కావాల్సినవన్నీ కలెక్ట్ చేసుకుంటూ వెళ్తున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి జామకాయలు కట్ చేస్తున్నాము. మనము విడి రోజుల్లో మామూలుగా కాయలు అలాంటి ఫ్రూట్స్గా పెట్టినా ముఖ్యంగా వినాయక చవితికి ఏంటంటే కొమ్మలతో ఆకులతో కలిపి మనం ఫ్రూట్స్ని కూడా కట్ చేస్తాం కదా. పాలు వెళ్ళి కట్టుకోవాలన్నా అలా కొమ్మలతో కట్టుకుంటారు, లేదా పెట్టుకోవాలన్నా కానీ ఎక్కువగా ఆకులు, ముఖ్యంగా ఆకులు పత్తితో ఉండే వాటిని ఎక్కువగా సేకరిస్తూ ఉంటాము వినాయక చవితికి అనేది. ఇలా జామకాయలు కూడా కొన్ని ఉన్నాయి. ఇవి అంత పెద్దగా అవ్వట్లేదు అనమాట, కాయలు కొంచెం చిన్నగానే ఉంటున్నాయి. చూసుకుని మనకు కావాల్సినవి తీసుకోవాలి. కొంచెం పురుగు మందులు అవి కొట్టకపోవడం వల్ల కూడా కాయలు అంతగా బాగుండట్లేదు, పురుగు పట్టేస్తున్నాయి. సో అవన్నీ చూసుకుని మనం తీసుకోవాలి కాయలు. సో అవే కోస్తున్నాం. మనకు కావాల్సిన పత్రులు ఇవన్నీ కూడా చిన్న చుట్టుపక్కలే ఉంటే వీలైనన్ని మనం కట్ చేసుకుంటూ చూసుకుంటూ ఉండాలి. కొన్ని అయితే మన చోట మనకి దగ్గరగా దొరకవు, ఎందుకంటే అన్ని ప్రాంతాల్లో అన్నీ దొరకవు. కొన్ని ఏంటంటే అడవుల్లో అలాంటివి పెరిగే చో పెరుగుతాయి. కాకపోతే ఆ వృక్షాలను కూడా కొన్ని మనకి టెంపుల్స్ దగ్గర అక్కడ కూడా పెంచుతూ ఉంటారనమాట కొన్ని ప్లేస్లో. మనము ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వాటిని తెలుసుకుంటే ఇలాంటప్పుడు మనకి కోసుకోవడానికి అనేది వీలుగా ఉంటుంది. ఈ అరటి చెట్టు కూడా ఇంకా అప్పుడొక హస్తం అప్పుడొక హస్తం తెస్తూ ఉన్నారనమాట. ఇంకా మిగిలిందే చివరికి ఒక హస్తం ఉందని చెప్పేసి ఇంకా చెట్టు కొట్టేశారు. సో అలా చూసుకుంటూ వెళ్తున్నాము. వినాయక చవితి ఆకులు కూడా అరిటాకులు చాలా ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు మనకి ప్రసాదాలకి రకరకాల ప్లాస్టిక్ ఇలాంటి గిన్నెలన్నీ వాడేస్తున్నాం, కానీ వెనకటైతే అన్ని గిన్నెలు కూడా అవసరం లేకుండా అరిటాకులు అందంగా అన్ని రకాల ప్రసాదాలు పెట్టేసేవాళ్ళు. ఎక్కువ ఫ్రెండ్లీగా ఎక్కువగా చేసేవారు కదా. ఇప్పుడు మనం ప్లాస్టిక్ అని ఇవని ఇవని రకరకాలు వాడుతున్నాము, అంత అవసరం లేకుండా. అలానే పక్కన వచ్చిన చిన్న అరటి చెట్లు కూడా కడుతున్నాము, ఎందుకంటే అలంకరించుకోవడానికి అరటి చెట్లు కూడా వాడతాం కదా. కాబట్టి అవి కూడా కొన్ని కట్ చేస్తున్నాము. ఒక రెండు నాలుగు తీసుకుంటే మనకి అలంకరణకి మనం ఎలా చేసుకుందాం అనుకుంటామో దానికి తగ్గట్టుగా కావాలి. ఇలాగ ఇందులో ఏమి మనం బయట నుంచి కొనుక్కుండి ఇలా ఉండదు, మన చుట్టుపక్కల ఉన్న వాటితోనే మనం మంచిగా ఎక్కువ ఫ్రెండ్లీగా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ మామిడి చెట్టు కూడా కాయలు అనేది దిగింది. వినాయక చవితికి మామిడికాయలు కూడా పెడతారు. పాలు వెళ్ళి కట్టినప్పుడు అయితే దానికి కూడా కడతాం కదా, అలా కట్టుకోవచ్చు. లేదంటే మామూలుగా మనకి పప్పు ఇలాంటి వాటిలో కూడా యూజ్ చేస్తాము. పండు అలాంటివి ఉంటే కూడా ప్రసాదంగా మనం పెట్టవచ్చు అనమాట. సో దానికోసం అయితే మామిడికాయలు ఇవి తీస్తున్నాము. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది వినాయక చవితికి పాలు వెళ్ళి కడతారు కదా అన్ని రకాల ఫ్రూట్స్తో, ఇది చాలా బాగుంటుంది. అందులోనే మొక్కజొన్న కండ్లు కడతాము, మామిడికాయలు అన్ని రకాల ఫ్రూట్స్ కూడా కడతాము. సో అందుకే ఈ మామిడికాయలు కూడా కొన్ని తీస్తున్నాము. మంచిగా ఉన్నవి, కొంచెం పెద్దగా ఉన్నవి కాయలు తీస్తున్నాము అనమాట. వర్షాలు పడుతున్నాయి కాబట్టి కాయలు అంతగా ఏమి పెద్దగా అవ్వడం లేదు. సో ఈ అరటి చెట్లు ఇవి కొట్టుకున్నాము. ఇంకా అరిటాకులు అనేది లాస్ట్లో కట్ చేయాలి. ఇప్పుడు తీసుకెళ్ళేటప్పుడు అరిటాకులు అంతా చిరిగిపోతూ ఉంటాయి కదా, సో లాస్ట్లో తీసుకెళ్ళాలి. మనకి ఇరవై ఒకటి పత్రులు కాకుండా మనకి అందులో కొన్ని దొరికితే కొన్ని దొరకపోతే, కాకపోతే విడిగా ఉన్న కొన్ని ఆకులు పత్రులను కూడా మన ఈ పూజలో చాలామంది ఉపయోగిస్తూ ఉంటారు వాటితో పాటు. సో మనం వాడుకునే కొన్ని నేరేడు కొమ్మలు కూడా తీసుకున్నాము. ఈ బంతి చెట్లు అయితే ఇప్పుడు పువ్వులు రావట్లేదు, కొంచెం మనకి పండగ కూడా కొంచెం ముందుగానే వచ్చేసింది. టైమింగ్ అటు ఇటు అవుతుంది కూడా, లేదంటే చెట్లు పెరిగిపోవడం వల్ల ఏంటో పువ్వులు అనేది ఇంకా స్టార్ట్ అవ్వదు, టైం పడుతుంది. సో దాని ఆకులే కొన్ని తీసుకున్నాం. ఈ ఆకులన్నీ మనము పూజ అయిపోయిన తర్వాత ఏం చేస్తాం, ఎక్కువగా చెరువులో, కాలువలో, నదిలో కలుపుతాం కదా. అలా కలిపేటప్పుడు కూడా మనకి ఆ వాటర్ అనేది కూడా ప్యూరిఫై అవుతుందంట. అంటే అంత ఇంపార్టెంట్ అనమాట ఆకులకి. మనం విడిగా ఎవరైనా కలపండి అంటే ఎవరు కలుపుతాం, ఎవరం కలపం కదా. ఇలా ఇలా కలుపుకుంటాం వల్ల చాలా మంచిది. నెక్స్ట్ దానిమ్మకాయలు కూడా కొన్ని ఉంటే తీస్తున్నాము.
వీలైనన్ని మన చేతులతో కట్ చేసుకోవడం మంచిది కదా. సో అలా అవి దానిమ్మకాయలు కూడా కొన్ని కాయలు ఉంటే తీసుకున్నాము. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటే ఏమున్నాయి ఏం కావాలని చెప్పేసి అలా చేసుకుంటూ వెళ్తున్నాము. ఇంచుమించు ఇదంతా కలెక్ట్ చేయడానికి ఒక రెండు మూడు గంటల టైమే పట్టింది. ఆ రెండు మూడు గంటల పొలాల్లో మట్టి ఇలాంటి చోట తిరగడం వల్ల ఏంటంటే మనకి మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకి తెలుస్తుంది ప్రకృతిలో ఏముంటున్నాయి మనతో పాటు అనేది తెలుస్తుంది. ఇంకా కొంచెం మా ఫామ్లోనే కాక పక్క ఫామ్లో ఏమైనా కొంచెం మనకి చెట్లు ఉంటాయి కదా, వాటి కోసం వెళ్తున్నాము. ఇదైతే వెలగ చెట్టు. ఇది వేసి మా నాన్న వాళ్ళప్పుడే ఉందంట. ఇది ఒక ఇరవై సంవత్సరాల పైన ముందే ఉంది చెట్టు. కానీ ఇప్పటికైతే ఎప్పుడు కాయలు అనేది దీనికి కాయలేదు. ఈ వెలగ చెట్లు అనేది కూడా ఎక్కువగా అడవిలో ఇలా పెరుగుతూ ఉంటాయి కదా, నీళ్ళు ఎక్కువ అవసరం లేని చోట ఎక్కువ ఉంటే మేబీ ఇక్కడ వరి పొలాలు ఇవి ఉండడం వల్ల నీళ్ళ వల్ల లేదు మరి వేరే ఏదైనా కారణం వల్ల ప్రతి సంవత్సరం చూస్తున్నాం కానీ దీనికి వెలగ చెట్లు అయితే ఏమీ కాయవు. కొన్ని పత్రి అయితే కోసుకుంటున్నాము. నెక్స్ట్ ఇంకా అలా చూసుకుంటూ వస్తే నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ రేగు ఆకు అనమాట. ఇది మామూలుగా మనకి రెగ్యులర్గా వాడే చిన్న రేగు పళ్ళు. ఈ పత్తిని కూడా ముళ్ళు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా మనది కోసుకుంటూ ఉండాలి. ఈ రేగు ఆకులు అనేది ఇప్పుడు వాడుతాం, మళ్ళీ మనకి రథసప్తమి టైంలో కూడా ఈ రేగు ఆకులను వాడతాం కదా. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంట. అలానే రేగు పళ్ళు అనేది ఎక్కువగా మనం సంక్రాంతి టైంలో బాగా వాడతాం కదా. సో అదే కొన్ని ఆకులు అవి కలెక్ట్ చేసాం. నెక్స్ట్ వచ్చేసరికి మనకి జమ్మి చెట్టు అనమాట. శమీవృక్షం అంటారు. మనకి సమీపత్రం సమర్పయామి అంటాం కదా, అదే ఇది జమ్మి వృక్షం. మనకి ఇప్పుడైతే మనము ఈ పత్రం సమర్పిస్తున్నాం కానీ దసరా అయిపోయిన తర్వాత మనకి విజయదశమి రోజున అయితే ఆ వృక్షానికే మనం పూజించుతాం కదా. నెక్స్ట్ ఈ సీతాఫలాలు ఉంటాయేమో చూసాం కానీ వేసవిలో కాయలు అనేవి దిగింది కానీ నీళ్ళు పడలేదు. మేబీ వర్షాకాలంలో వస్తాయి అనుకున్నాం కానీ రాలేదు. కొంచెం ఇప్పుడే పూత పూస్తుంది, పువ్వులు ఉన్నాయి సర్లే అని చెప్పేసి కొన్ని పత్రాలు అయితే కట్ చేస్తున్నాము. నెక్స్ట్ కొన్ని జామాకులు కూడా చిగుళ్ళు లాంటివి మనం కట్ చేసుకుంటూ ఉంటే పెద్ద పెద్ద ఆకుల కన్నా చిగుళ్ళు పూజ చేసుకోవడానికి మనకి వీలుగా ఉంటుంది. అందుకని కొన్ని చిగుళ్ళు కూడా కట్ చేస్తున్నాను. ఎందుకంటే అన్ని వాటితో పాటు వేరే మన కొన్ని ఆకులు కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది బిల్వపత్రం అనమాట, మారేడు చెట్టు అంటారు. ఇవి మూడు ఆకులతో కూడిందనమాట. శివునికి చాలా ఇష్టం కదా ఇది మారేడు చెట్టు. అలానే వినాయకునికి కూడా ఈ వినాయక చవితి రోజున సమర్పిస్తారనమాట. దీనికే మనకి మారేడుకాయలు కాస్తాయి కానీ చెట్టు కొంచెం పెద్దదైన తర్వాత కాస్తుంది. వినాయక చవితికి కంపల్సరిగా మారేడుకాయ అండ్ వెలక్కాయ కూడా పెడతాం కదా, వెలగపండు రెండు కంపల్సరిగా పెడతారనమాట. నెక్స్ట్ వచ్చి నారింజకాయలు కూడా కొన్ని ఉంటే ఇవి తెంపుతున్నాం అనమాట. ఒక నాలుగు ఎన్నో తీసుకుంటున్నాము. ఇది మా ఫామ్లో కాదు, పక్క వాళ్ళ ఫామ్లో అనమాట. నారింజకాయలు తీసుకుంటున్నాము.
నెక్స్ట్ కొన్ని నిమ్మకాయలు ఉన్నాయేమో అని చూస్తున్నాము. వీళ్ళుంటే చింతపండు పులిహోర చేస్తాము, లేదంటే త్వరగా అయిపోవాలనుకుంటే నిమ్మకాయ పులిహోర అలా చేస్తాం కదా. నెక్స్ట్ ఇంకా మనకి ప్రసాదాలు ఇవి చేయాలంటే కూడా కరివేపాకు చాలా ఇంపార్టెంట్. పులిహోర అలాంటి తాలింపులు పెట్టుకోవడానికి కానీ కర్రీలో కానీ అవసరం కదా. కొంచెం కరివేపాకు కూడా తీస్తున్నాము. వర్షాలతో పడడం వల్ల ఏంటంటే చాలా మంచిగా ఫ్రెష్గా అయితే ఉంది. ఇప్పుడు కంటిన్యూస్గా వర్షాలు కూడా మేము నడుస్తూనే ఉన్నాం, వర్షం కూడా పడుతుంది. ఈలోపు పక్కన కాలువలో ఎవరు కల కలవ పూలు అనేది కలెక్ట్ చేశారనమాట. సో వాళ్ళ దగ్గర కలవ పూలు తీసుకున్నాం. మనకి పూజలన్నా వ్రతాలన్నా పండగలైనా మామిడి తోరణం అనేది కంపల్సరీ కదా. మామిడి తోరణం కట్టింది ఏ పండగ అవ్వదు. సో అవి కూడా కలెక్ట్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి తెల్ల జిల్లేడు అనమాట. మనకి ఇందులో రెండు రకాలు ఉంటాయి. పూజ కోసం వాడేదైతే ఎక్కువగా తెల్ల జిల్లేడే వాడతాము పువ్వులు. ఇవి శివునికి కూడా ఇష్టమే, అలానే విఘ్నేశ్వరుడికి కూడా పెడతాం. తులసి మనకి వేరే రోజులో తులసిని అసలు వినాయకుడికి పెట్టరు. ఈ ఓన్లీ వినాయక చవితి రోజున ఒక్కరోజే అని వినాయకుడికి వినాయకుడికి సమర్పిస్తాం కదా. మిగతా అన్ని రోజుల్లో విష్ణువుకి పూజిస్తాం అన్నమాట. తర్వాత గరిక. గరిక అనేది వినాయక చవితి అనే రోజే కాదు, విడి రోజులు కూడా వినాయకునికి పూజించడానికి అయితే ముఖ్యంగా వాడేది గరిక. ఇది ఒక గడ్డి రకం అనమాట. అది కూడా కొంచెం కట్ చేసాం. నెక్స్ట్ చెరుకు గల్ల గెడలన్నా కూడా వినాయకునికి చాలా ఇష్టం అంట, అవి కొన్ని కలెక్ట్ చేసాం. నెక్స్ట్ ఇది వచ్చి దేవకాంచనం ఆకులు కూడా మనకి ఇరవై ఒకటి పత్తుల్లో దేవకాంచనం కూడా ఉంటుంది. సో ఇవన్నీ కలెక్ట్ చేసినవి ఏంటంటే ఒక రెండేసి రెండేసి బ్యాచ్ల కింద అలా పెట్టామన్నమాట. ఇవన్నీ ఫ్రూట్స్ కట్ చేసినవి. ఇలాంటివి ఎక్కువ పెట్టేవాళ్ళు అనమాట సీజనల్ రకాలుగా. ఆ సీజన్కి ఏమొచ్చాయో ఆ ఫ్రూట్స్. ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.